కూడా మీ అందరి యొక్క ఆశీస్సులు కోరడం జరుగుతుంది. ఈరోజు శేఖరయ్య గారు కానీ, రంగమయూర్ కానీ, శ్రీనివాసులు కానీ, శ్రీనివాస్ యాదవ్ కానీ పెద్దలందరూ కూడా మీ అందరికీ సూచించారు. మన పార్టీ పర పరంగా మన కార్యకర్తలు ఇవాళ మనం తయారు కావాలి. ఇంకా ఎప్పుడో సమయం ఉందిలే, ఇంకా నామినేషన్లు వేయలేదు కదా, ఇంకా ఎలక్షన్ చాలా సేపు ఉందిలే అని అనుకుంటే కుదరదు. మన తెలుగుదేశం పార్టీ తరఫున పాంప్లెట్ డిస్ట్రిబ్యూషన్ కరపత్రాన్ని, ఆ కరపత్రంలో ఏముంటుందంటే నా ఫోటోతోటి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి ఫోటోతోటి సైకిల్ గుర్తుండి ఇవాళ ఉమ్మడి కూటమి నాయకులు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు, జన ఏమంటే సిమెంట్ రోడ్డు సార్, వాళ్ళు ఎంత స్పీడ్ పోతున్నారో ఒక్కోసారి టైర్లు జారితే చాలా ఇబ్బంది, ప్రమాదం, అందుకని మనమే జాగ్రత్తగా పోతాం, వాళ్ళనే ముందు పోనీయండి అంటారు.
గౌరవనీయులు ఆనం రామనాయుడు గారికి, ఆయనతోటి మనకి ఒక రాజకీయ నాయకుడితో, రాజకీయ నాయకుడు కాదు, మన ఊరికి ఆయన బంధువు అల్లుడు గారు. ఆయన ఇప్పుడే చెప్పారు రంగమారెడ్డి గారు, నేను మనవడిని ఇక్కడే ఆడుకున్నాను చేశానని. అది గుర్తుపెట్టుకొని ప్రతి ఒక్కరూ ఎంత మెజారిటీ తెచ్చితే రేపు మేము అక్కడికి వెళ్ళి ఆయన ముందు కూర్చొని సమాధానం చెప్పగలం. ఆయన అడిగారు ఇప్పుడే. రేపు ఇప్పుడు ఆత్మకూరు నియోజకవర్గాన్ని ఎంతో డెవలప్ చేశారు. అదేవిధంగా మీ అందరి పక్షాన్ని అడిగేది ఒకటే, మా దువ్వూరు గ్రామాన్ని సంగం మండల భౌతిక మ్యాప్లో మా దువ్వూరు ఒక ఐడెంటిఫికేషన్ కావాలి అని ఆయన కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.